ప్రసంగి పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు.
నీ ఆహారమును నీళ్ల మీద వెయ్యుము.
చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. ఏడుగురికిని ఎనమండుగురికిని భాగము పంచిపెట్టుము. భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరుగవు. మేఘములు వర్షముతో నిండియుండగా అవి భూమి మీద దాని పోయును. మ్రాను దక్షిణముగా పడినను ఉత్తరముగా పడినను అది పడిన చోటనే యుండును.
గాలిని గుర్తుపట్టువాడు విత్తడు.
మేఘములను కనిపెట్టువాడు కోయడు. చూలాలి గర్భమందు ఎముకలు
ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు.
గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగునే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. ఉదయమందు విత్తనమును విత్తుము, అస్తమయమందును నీ చేయి వెనుక తీయక విత్తుము. అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానముగా ఎదుగునో నీవెరుగవు. వెలుగు మనోహరమైనది, సూర్యుని చూచుట కన్నులకింపుగానున్నది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన యెడల చీకటిగల దినములు అనేకములు వచ్చునని ఎరిగియుండి
తాను బ్రతుకు దినములన్నియు
సంతోషముగా ఉండవలెను. రాబోవునదంతయు వ్యర్థము. యౌవనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము. నీ యౌవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. లేత వయస్సును నడి ప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము. నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము.